Megastar Chiranjeevi మరో ప్రపంచ రికార్డు సాధించారు. ఆయన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం దక్కింది. నూట యాభై ఆరు చిత్రాల్లో నటించిన చిరంజీవి ఐదు వందల ముప్పై ఏడు పాటలకు ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ చేశారు. మరే నటుడు ఇన్ని పాటలకు స్టెప్పులేసిన దాఖలాలు లేవు. అందుకే Chiranjeevi Guinness book of world రికార్డ్స్లో స్థానం దక్కింది. ఈ అవార్డును అందించడం కోసం గిన్నీస్ బుక్ రికార్డ్స్ ప్రతినిధులు ప్రత్యేకంగా హైదరాబాద్కి వచ్చారు. బాలీవుడ్ స్టార్ అమీర్ ఖాన్ చేతుల మీదుగా అవార్డును చిరంజీవికి అందించారు. చిరంజీవి ఈ ఏడాది ఇప్పటికే ప్రతిష్టాత్మక పద్మవిభూషణ్ పొందారు. ఇప్పుడు గిన్నీస్ బుక్ రికార్డ్స్లో స్థానం సంపాదించి మరో ఘనత సాధించారు. దీంతో మెగా అభిమానులతో పాటు తెలుగు సినీ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకుని అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్న చిరంజీవి ప్రస్తుతం వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు. ఈ విషయాన్ని Chiranjeevi Guinness book of world record అందుకునే వేదికపై ఓ వక్త వెల్లడించారు. చిరంజీవి ఇరవై ఐదు రోజులుగా చికెన్ గున్యాతో బాధపడుతున్నారని, అయినప్పటికీ ఈ వేడుకకు హాజరయ్యారని, అది ఆయనకున్న డెడికేషన్ అని ఆయన పేర్కొన్నారు. చికెన్ గున్యా నుంచి చిరంజీవి పూర్తిగా కోలుకుంటున్నారని, అభిమానులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన సన్నిహిత వర్గాలు తెలిపాయి.